Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకున్న తెలుగు వాళ్ళందరికీ చాలా చక్కగా ఉపయోగపడే మరొక కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నాం. ఎవరినైనా కూడా మీరెవరు, లేకపోతే వాళ్ళెవరు, వీళ్ళెవరు, ఎవరొచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరు వస్తున్నారు, ఇంకెవరు, ఇంకెవరు వస్తున్నారు, ఎవరెవరు వస్తున్నారు, ఇలా ఎవరు ఎవరెవరు అని చెప్పడానికి, ఇంకెవరు, ఇలా ఎవరు అని చెప్పడానికి హిందీలో ఏమని చెప్పాలి అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, ముందుగా హిందీలో ఎవరు అని చెప్పాలనుకున్నప్పుడు కాన్, కాన్ అంటాం అనమాట. కాన్ అంటే ఎవరు, కాన్. కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూద్దాం. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్స్ అన్ని కూడా మనం మన spoken Hindi book నుంచి తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీరు బుక్ ఆర్డర్ ఇవ్వాలనుకున్నట్టయితే nine six zero triple three double nine double seven ఈ నెంబర్కి, ఈ పైన కనిపిస్తూ ఉంది, ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు బుక్ ఆర్డర్ ఇవ్వచ్చు. హిందీ నేర్చుకోవడానికి it is the best book అనమాట. ఇప్పటివరకు తెలుగులో ఉన్న బుక్స్ అన్నింటిలో కూడా it is the best book. ఎందుకంటే మేము లాస్ట్ సెవెన్ ఇయర్స్గా ఈ బుక్ని క్లాసెస్ టీచ్ చేస్తూ తెలుగు వాళ్ళకి హిందీ నేర్పిస్తూ డెవలప్ చేసిన బుక్ అది. సో బుక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఓకే, నెక్స్ట్ kaun హో తుమ్. kaun హో తుమ్ అంటే అర్థం ఏంటంటే నీవు ఎవరు. కాన్, కాన్ అంటే ఎవరు. kaun హో, kaun హో తుమ్, తుమ్ kaun హో. ఈ తుమ్ని తీసుకువెళ్ళి ఇక్కడ కూడా ప్లేస్ చేయొచ్చు. ఓకే, తుమ్ kaun హో, తుమ్ kaun హో అంటే నీవు ఎవరు. లేదా దీన్నే స్టైలిష్గా kaun హో తుమ్. ఓకే, kaun హో తుమ్, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు. అర్థమైందా? kaun అంటే ఎవరు, kaun హో తుమ్ ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఇలా చెప్పొచ్చు. kaun బోల్ రహా హై. కాన్, కాన్ అంటే ఎవరు, బోల్ రహా హై మాట్లాడుతున్నారు, kaun బోల్ రహా హై ఎవరు మాట్లాడుతున్నారు. సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ kaun ఖడా హై. ఖడా అంటే నిలబడ్డం అనమాట. ఖడా హోనా అంటే నిలబడ్డం. kaun ఖడా హై అంటే ఎవరు నిలబడ్డారు. కాన్ ఎవరు, ఖడా హై నిలబడ్డారు, ఎవరు నిలబడ్డారు. అర్థమైందా? సో ఇలా చెప్పొచ్చు. kaun ఖాయేగా. కాన్ అంటే ఎవరు, ఖాయేగా తింటారు, ఎవరు తింటారు. kaun ఖాయేగా ఎవరు తింటారు. ఇలా మనం కౌన్తో ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చెప్పొచ్చు అనమాట. అలాగే ఆప్ kaun హై, ఎవరైనా ఎవరైనా ఎవరినైనా కూడా మీరు ఎవరండి అని అడగాలనుకోండి, మీరు ఎలా అడుగుతారు? ఆప్ kaun హై, జీ ఆప్ kaun హై, ఎవరండి మీరు, ఎవరండి మీరు. ఓకే, సో ఇలా మనం చెప్పవచ్చు. kaun ఆ రహే హై, ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు. kaun ఆ రహా హై, ఆ రహే హై ఎలా అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఎవరు వస్తున్నారు అన్నప్పుడు అది మనకెవరో తెలియదు కాబట్టి మనం kaun ఆ రహా హై సింగులర్లో యూజ్ చేస్తూ ఉంటాం. లేదా దాని ప్లూరల్లో చెప్పినా కూడా తప్పేం లేదు. ఓకే, kaun ఆ రహే హై ఎవరు వస్తున్నారు. kaun జాతే హై ఎవరు వెళ్తారు. kaun జాతే హై ఎవరు వెళ్తారు. kaun జా రహే హై ఎవరు వెళ్తున్నారు. kaun జాయేంగే ఎవరు వెళ్తారు ఫ్యూచర్లో. kaun జా సక్తే హై ఎవరు వెళ్ళగలరు. kaun జానా చాతే హై ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు. kaun జానా చాతే హై ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు. అర్థమైందా?
సో ఇలా kaun అనేది మనం యూజ్ చేయొచ్చు అనమాట. kaun kaun ఎవరెవరు, kaun kaun జా రహే హై ఎవరెవరు వెళ్తున్నారు, వహా అక్కడికి, kaun kaun ఎవరెవరు, జా రహే హై వెళ్తున్నారు, వహా అక్కడికి, kaun kaun ఎవరెవరు, జా రహే హై వెళ్తున్నారు, kaun kaun ఆ రహే హై ఎవరెవరు వస్తున్నారు, kaun kaun ఎవరెవరు, ఆ రహే హై వస్తున్నారు, kaun kaun ఆ రహే ఎవరెవరు వస్తున్నారు, kaun kaun జా రహే ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరెవరు వెళ్తున్నారు. ఓకే, kaun kaun ఖానా హై ఎవరెవరు తినాలి, ఎవరెవరు, kaun kaun ఖానా చాతే హై ఎవరెవరు తినాలనుకుంటున్నారు, kaun kaun ఖానా చాతే హై ఎవరెవరు తినాలనుకుంటున్నారు. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. kaun హై వహా ఎవరున్నారు అక్కడ, ఎవరున్నారు అక్కడ, kaun హై వహా అంటే ఎవరున్నారు అక్కడ. ఓకే, ఆప్ kaun హై తమరెవరు. ఓకే, సో ఇలా మనం ఈ kaun అనేదాన్ని యూజ్ చేయొచ్చు అనమాట. అలాగే మీరు ఇంకెవరు అని చెప్పాలనుకోండి, ఇంకెవరు ఇంకెవరున్నారు అక్కడ, ఔర్ kaun హై వహా, ఔర్ kaun హై వహా అంటే అర్థం ఏంటి, ఇంకెవరున్నారు అక్కడ, ఔర్ kaun, ఔర్ kaun ఇంకెవరు. ఓకే, హమారా భాయి హై మన సోదరుడు, ఇంకెవరు మన సోదరుడు. ఓకే, ఔర్ kaun వహీ హై ఇంకెవరు అతడే, ఇంకెవరు అతడే. సో ఇంకెవరు అని చెప్పేటప్పుడు ఔర్ kaun, ఔర్ kaun అంటాం అనమాట. అర్థమైందా? ఓకే, ఔర్ kaun ఆయేంగే ఎవరు వస్తారు, ఇంకెవరు వస్తారు, ఇంకెవరు వస్తారు. ఇలా ఔర్ అనేది యూజ్ చేసినప్పుడు ఔర్ kaun ఇంకెవరు, kaun అంటే ఎవరు, ఔర్ kaun అంటే ఇంకెవరు, ఇంకెవరు అని అర్థం అనమాట. ఔర్ kaun, ఈ kaun అనే దానికి ఔర్ యాడ్ చేస్తాం అనమాట. kaun ఇక్కడ పూర్తిగా kaun అన్నాం మనం. ఈ హిందీలో ఈ కౌ అనేదాన్ని కో అన్నట్టుగా పలుకుతారనమాట. సో that ఏమవుతుందని చూడండి, kaun kaun అని పలుకుతూ ఉంటారు జనరల్గా. ఓకే, ఈ kaun ఔర్ అనేది యాడ్ చేశారనుకోండి, ఔర్ kaun అంటే ఇంకెవరు అని అర్థం అనమాట. kaun అంటే ఎవరు, ఔర్ kaun అంటే ఇంకెవరు. ఓకే, ఔర్ kaun ఇంకెవరు, ఔర్ kaun ఆనా చాతే హై ఇంకెవరు రావాలనుకుంటున్నారు, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. kaun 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 బనేగా కరోడ్పతి. అమితాబ్ బచ్చన్ గారిది ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, kaun బనేగా కరోడ్పతి అంటే kaun అంటే ఎవరు, బనేగా అవుతారు, కరోడ్పతి కోటీశ్వరుడు అని అర్థం అనమాట. kaun బనేగా కరోడ్పతి అంటే ఎవరు అవుతారు కోటీశ్వరుడు, కోటీశ్వరుడు ఎవరు అవుతారు, దాన్ని మనం తెలుగులో మీలో ఎవరు కోటీశ్వరుడు, ఇలా మనం ప్రోగ్రామ్ వచ్చింది. సో అది హిందీలో kaun ఎవరు, బనేగా అవుతారు, కరోడ్పతి కోటీశ్వరుడు అని అర్థం. అర్థమైందా? సో ఇలా మనం ఈ kaun అనేది చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. ఈరోజు మనం kaun గురించి తెలుసుకున్నాం, చాలా ఎగ్జాంపుల్స్ అనేది కూడా మనం చూడడం జరిగింది. సో ఇలాంటి ఎన్నో కాన్సెప్ట్స్ ఉన్న ఈ spoken Hindi book మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. అలాగే ప్రతి మంత్ కూడా ఇరవై ఐదో తారీఖున మనకి Online Classes స్టార్ట్ అవుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా చక్కగా మీరున్న చోటు నుంచే మీ ఫోన్తో Online Classes అటెండ్ అవ్వచ్చు. మేము మీకు క్లాసెస్ టీచ్ చేస్తాం. ఇది వీడియో కాబట్టి నేను చెప్పేది మీరు వింటారు తప్పిస్తే మీకు ఏమైనా డౌట్ వస్తే నన్ను అడగలేరు. కానీ ఆన్లైన్ క్లాసెస్లో నేను చెప్పేది ఇలా మీరు వింటూ ఉంటారు. మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా వెంటనే మీరు ఎక్స్ప్రెస్ చేసి మీరు నన్ను అడగచ్చు. అలాగే నేను మిమ్మల్ని పిలిచి మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. ఓకే, మీరు దానికి ఆన్సర్ ఇస్తారు. మీరు ఇచ్చిన ఆన్సర్ని బేస్ చేసుకుని మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైందా లేదా అని నాకు అర్థమవుతుంది. వెంటనే నేను మరిన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తూ మీకు అర్థమయ్యే విధంగా నేను మీకు టీచ్ చేయగలుగుతాను. ఇవన్నీ ఆన్లైన్ క్లాసెస్లో జరుగుతాయి. అలాగే మేము మీతో ప్రతిరోజు మాట్లాడిస్తూ ఉంటాం, మీతో మాట్లాడుతూ ఉంటాం. అలాగే మీకు చాలా పదాలు మన Spoken Hindi బుక్లో దగ్గర దగ్గర లాస్ట్ సెవెంటీ పేజెస్లో ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల పదాలు ఉంటాయి. ఈ పదాలన్నీ కూడా మీతో ప్రతిరోజు కూడా ఒక ట్వంటీ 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 కొత్త పదాలు మీకు చెప్తూ మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. ఇలా ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయితే ఏమవుతుందంటే మేము మిమ్మల్ని ప్రాపర్గా గైడ్ చేస్తూ తీసుకువెళ్తాం అనమాట. ఎలా ఎలా నేర్చుకుంటే హిందీ ఈజీగా నేర్చుకోగలుగుతాం తెలుగు వాళ్ళు అనేది గైడ్ చేస్తూ చాలా చక్కగా తీసుకెళ్తాం. మాకు సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ. ఓకే, మీకు మీరు బుక్ ద్వారా నేర్చుకుంటారంటే బుక్ అవైలబుల్గా ఉంది. లేదా మా సపోర్ట్ కావాలి, ఎవరి సపోర్ట్ లేకుండా ఒంటరిగా నేర్చుకోవడానికి కష్టం అవుతుంది అనుకుంటే ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి, మేము మిమ్మల్ని లీడ్ చేస్తాం. ఆన్లైన్ క్లాసెస్ క్లాసెస్లో జాయిన్ అయిన వాళ్ళకి ఈ బుక్ కూడా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఓకే ఇలా కంప్లీట్గా మీకు సపోర్ట్ ఇస్తాం. VRR Tutorials అనేది ఆంధ్ర తెలంగాణలో అతిపెద్ద ఇన్స్టిట్యూట్ హిందీ నేర్చుకోవడానికి. ఓకే, చాలా ఎక్కువ మంది మా కోర్సెస్లో జాయిన్ అవుతూ ఉంటారు. ఎందుకంటే మేము చాలా తక్కువ ఫీజుకి దగ్గర దగ్గర రోజుకి మూడు గంటల పాటు సర్వీస్ ఇస్తూ, మళ్ళీ మీ క్లాసెస్ ఏవైతే జరుగుతాయో ఆ క్లాసెస్ అన్నింటినీ కూడా మళ్ళీ రికార్డ్ చేసి రికార్డెడ్ వీడియోస్ ఇస్తూ, ఇలా స్టడీ మెటీరియల్ ప్రొవైడ్ చేస్తూ, ఇలా కంప్లీట్ సపోర్ట్ ఇస్తూ ఉంటాం అనమాట. మీకు ఎప్పుడు ఎటువంటి డౌట్ వచ్చినా కూడా వాట్సాప్లో అందుబాటులో ఉండే డౌట్స్ క్లారిఫై చేస్తూ, ఇలా హండ్రెడ్ పర్సెంట్ మా వైపు నుంచి మీకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందుగురించి VRR Tutorials లో చాలా ఎక్కువ మంది జాయిన్ అవుతారు. జాయిన్ అయిన వాళ్ళు మరికొంతమందిని జాయిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి ఎవరు హిందీ నేర్చుకుంటారన్నా కూడా మా దగ్గర జాయిన్ అయిన వాళ్ళు కంపల్సరీ VRR Tutorials ని రిఫర్ చేస్తూ ఉంటారు. సో మీరు కూడా జాయిన్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మా వైపు నుంచి కంప్లీట్ సపోర్ట్ మేము ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ month twenty fifth fresh batch start అవుతుంది. కాల్ చేయండి nine six zero triple three double nine double seven book books కోసమైనా కోర్సెస్ కోసం. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్ కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, thank you so much.